హలో అందరికీ నమస్కారం. ఒక రకంగా ఇది నాకు పెద్ద షాకింగ్ విషయం అండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పేంత వరకు నాకు ఈ విషయం తెలీదు. నాతో పాటు మీకు కూడా తెలుసో లేదో అన్నది నాకు కూడా అనుమానంగానే ఉంది. ఒకసారి నారావారిపల్లెలో స్కూల్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి.
అందరూ కూడా రియల్ ఎస్టేట్ పిచ్చిలో పడిపోయారు. స్థలాలు ఇవ్వడం మానేసి ఉన్న స్థలాలు లాగేసుకుంటారు. అందుకని మీకు ఈరోజు ప్లే గ్రౌండ్ లేదు. ఎవరెవరో స్థలాలు వేల వేల ఎకరాలు వేల కోట్లు దోచేస్తా ఉన్నారు. అలా కాకుండా పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు పరిగెట్టాలి అంటే వాళ్ళకి శక్తి కావాలంటే వంద మంది పరిగెట్టాలంటే కనీసం రెండు ఎకరాల స్థలం కావాలి. నారావారి పల్లిలో నేను వెళ్తే కనీసం స్కూల్ గ్రౌండ్ లేదు. అందుకే నేనే సొంత డబ్బులతో కొనిచ్చాను. సో నా దగ్గర మొత్తం ఇలా మీకు కొనిచ్చేంత శక్తి సంపద లేదు, కానీ గవర్నమెంట్ మంది కాబట్టి నేను గవర్నమెంట్ నుంచి ఒక స్థలం వెతకమన్నాను.
నాకు నిజంగా షాకింగ్గా అనిపించిందండి. ముఖ్యమంత్రి గారి సొంతూరు నారావారిపల్లె. పండక్కి సంక్రాంతికి సొంత ఊరికి వెళ్ళడం నేర్పించిందే నేను, అది కనిపెట్టిందే నేను అని చెప్పేసి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు అన్నారు, మనం కూడా విన్నాము. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్పిన విషయం ఒక రకంగా నాకు షాకింగ్ అండి. నారావారిపల్లెలో గవర్నమెంట్ స్కూల్కు సొంత ప్లే గ్రౌండ్ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులతో ప్లే గ్రౌండ్కి అంటే కొన్నారు, స్థలాన్ని కొన్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం నాకు ఆశ్చర్యం కలిగిస్తుందండి. అంటే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి వాళ్ళ ఊర్లో స్కూలుకి ఒక ప్లే గ్రౌండ్ కొనిచ్చే స్తోమత కూడా లేదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదా అనేది నాకు ఇప్పుడు ఆశ్చర్యంగా ఉందండి. అందుకే నేను ఎప్పుడు కూడా గర్వంగా ఫీల్ అవుతానండి. మా ఫోర్ ఫాదర్స్ని చూసి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. మా పూర్వీకులు అంటే మా అబ్బా వాళ్ళు వాళ్ళందరూ కూడబలుక్కొని మూడున్నర ఎకరాలు స్కూల్కు డొనేట్ చేశారు. వాళ్ళు చాలా గొప్ప, వాళ్ళే గ్రేటు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఊర్లో స్కూలుకి ప్లే గ్రౌండ్కి ల్యాండ్ కూడా ఇవ్వలేదు అంటే ఇంకా నేను విజనరీ విజనరీ అంటాడు. ఏం విజనరీ చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బుతో చంద్రబాబు నాయుడు వాళ్ళ సొంత ఊర్లో ప్లే గ్రౌండ్ కొనిచ్చాడంట. పవన్ కళ్యాణ్ గారు ముందుగా మీకు అభినందనలు. ఇంకా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి విజనరీసో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను.